హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈ శారీస్ చూస్తున్నారు కదా, మీకు ఈ చీరల్లో ఏ చీర అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. వీటి కాస్ట్ ఎంతో తెలియజేస్తాము. చాలా క్వాలిటీగా రీజనబుల్గా ఉంటాయండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టి వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను స్క్రీన్ మీద చూపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే బ్లౌజెస్ అండి, మీకు నచ్చిన డిజైను స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. బ్లౌజ్ పీసులు అండి, దీని మీద వర్క్తో ఉన్న బ్లౌజ్ పీసులు. ఏ కలర్ నచ్చినా వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి ఈ వాట్సాప్ నెంబర్కి. మీకు అందుబాటు ధరల్లో ఉంటాయండి ఏదైనా సరే. మా ఛానల్ అందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.